నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, ఈ దీపావళి నీ జీవితంలో ఒక గొప్ప టర్నింగ్ పాయింట్ని తీసుకురాబోతుంది తల్లి. ఎన్నో రీ నిరాశలతో, ఎంతో బాధతో ఉన్న నీ జీవితంలో కొత్త కొత్త మార్పులు అనేది రావటం మాత్రమే కాకుండా ఈ దీపావళి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్గా మిగిలిపోతుంది అని అంటే గొప్ప అద్భుతాన్ని బాబా చూపించబోతున్నారు అని అంటున్నారండి. అంతేకాకుండా ఇలాంటి ఒక గొప్ప టర్నింగ్ పాయింట్ని చూపించిన ఒక భక్తురాలి కథని, నిజంగా జరిగిన ఒక కథని మనం ఈ లాంగ్ వీడియోలో చేయడం అనేది జరిగిందండి. కింద లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో వీడియో ఉంటుంది, ఒక యారో మార్క్ ఉంటుంది, అది క్లిక్ చేసి చూశారు అని అంటే మీరు పూర్తి వీడియోని చూడగలుగుతారు. అంతేకాకుండా ఎలా ఉంటుంది అనేది ఈ దీపావళికి చూపించే బాబా చూపించే అద్భుతం అనేది ఆ టర్నింగ్ పాయింట్ మనం ఎప్పటికీ మర్చిపోలేమండి. అస్సలు కూడా మనం ఊహించి ఉండనంత గొప్పగా ఉండబోతుంది అనేదే బాబా మనకి తెలియజేస్తున్నారు. ఎన్నో రోజుల ఆశ, ఎన్నో రోజుల ఒక కల అనేది నెరవేరబోతుంది అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అంతకంటే గొప్పగా, అంతకంటే పది రెట్లు ఊహించగలిగే ఒక మహా గొప్ప అద్భుతాన్ని ఈ దీపావళికి బాబా మనకి చూపించబోతున్నారండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే సాయిరామ్.